నమస్కారం సార్. నమస్కారం. రండి బాబు రండి, కూర్చోండి.
Hey guys, welcome back. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేనైతే కొంచెం బాగాలేను. ఇలా హాస్పిటల్ బెడ్ మీద చూసుంటేనే మీకు అర్థమైంటుంది సంథింగ్ is wrong అని. Yes, something is wrong. నా హెల్త్ అయితే కొంచెం బాగాలేదు. డైరెక్ట్గా పాయింట్కి వచ్చేస్తాను. నాకు హెడేక్ వచ్చింది, వన్ సైడే, లెఫ్ట్ సైడ్ అనమాట. So head back side start అయింది, అలాగా ఫ్రంట్కి వచ్చింది అనమాట. ఎంఆర్ఐ స్కాన్ తీసిన తర్వాత వాళ్ళు ఏం కన్ఫర్మ్ చేశారంటే బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయిందని చెప్పారు నాకు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
నిజంగానే నరాలు కట్ అయిపోయినాయి నాకు. అంటే కట్ అవడం అంటే అలా కాదు, బ్లడ్ కొంచెం క్లాట్ అయిందనమాట బ్రెయిన్లో, చాలా మైనరే అనమాట. ఈ విషయం తెలిసి మా హస్బెండ్ అసలు ఆయన టైంకి వచ్చాడనమాట లండన్ నుంచి వేరే వర్క్ మీద. సో అలా వచ్చి రాగానే నెక్స్ట్ డేకే నాకు ఇలా అయింది. నేను అన్నాను, నువ్వు సడన్గా వచ్చావు, సర్ప్రైజ్ ఇచ్చావు, అందుకే నాకు ఇలా అయిపోయింది అన్నాను. ఆ మాటతో ఆయన
ఒక్క మాటతో లేచి రెండు జేబులు చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
కామన్ సెన్స్ కదా ఇదారా తాడు పెరిగినట్టు పెరిగావు, బుద్ధి దానికి.
నువ్వు చాలా మంచివాడురా, కాస్త ఆవేశం ఎక్కువ.
ఓకే ఓకే, అర్థమైంది.
ఇంకేం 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 కావాలే
అంటూ పాపం కోపాన్ని బాధని అన్నీ ఇలా వ్యక్తపరిచారనమాట. ఆయనకు అర్థం కాలేదు నేను ఆ మాట అనడంతో. సో యాక్చువల్గా అలా కాదు, కానీ నేను నిజంగానే ఓవర్ థింకింగ్ చేశాను అనమాట. కొంచెం పర్సనల్ ప్రాబ్లమ్స్ అవి ఇవి అన్నీ ఒక్కసారిగా ఆలోచించి ఓవర్గా ఫోన్ చూడడము, బిజినెస్ వేరే స్టార్ట్ చేసాం కదా దాని గురించి ఆలోచించడం, వీటన్నిటి వల్ల నిజంగానే స్ట్రెస్ ఫీల్ అయ్యి నాకు ఇలా అయిపోయింది అనమాట.
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది, నువ్వేదో తీటేసం వేసుంటావు.
నిజంగా నిజమే చెప్తున్నాను, <laughs> దానికి రీజన్ అయితే అదే, డాక్టర్ కూడా అదే కన్ఫర్మ్ చేశారు. సో కొంచెం స్ట్రెస్ తగ్గించుకోమన్నారు, ఇంకా ఫోన్ అయితే అస్సలు వాడకన్నారనమాట, స్క్రీన్ టైం తగ్గించమన్నారు. ఇంకా ఆలోచన అవన్నీ తగ్గిస్తే బెటరు. రోజుకి నాకు ఒక ఇంజెక్షన్ ట్వంటీ ఫైవ్ థౌజండ్ అలా అవుతుంది. సో మేము ట్వంటీ ఫైవ్ థౌజండ్ వైద్యం చేసినా కానీ నువ్వు ఆలోచిస్తే అదంతా వేస్ట్ అయిపోతుంది. So it depends on you అని డాక్టరు చేతులు ఎత్తేసాడు అనమాట. సో మనం ఆలోచించకుండా ఫోన్ చూడకుండా ఉంటే
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
కొంచెం కష్టమే, కానీ హెల్త్ కోసం తప్పదు కదా, హెల్త్ ఫస్ట్ కదా. సో అదన్నమాట సంగతి.
ఎవడంత హ్యాపీగా ఉండాలనుకుంటున్నాడో అంత హ్యాపీగానే ఉన్నాడు, నేను తప్ప. అడగచ్చు కదా, చెప్తాం కదా.
ఇలా అనుకొని అని నెత్తి మీద వేసుకొని ఎంత దూరం తెచ్చుకున్నా నేను. ఓవర్ థింకింగ్ చేసి ఆలోచించి ఎక్కువ స్ట్రెస్ అయ్యి దానికి డాక్టర్ ఏమన్నారు తెలుసా, ఒకే మాట అన్నాడు ఆయన అయితే.
Yes, you heard it right. అంత సీరియస్ అయిందనమాట. సో బ్లడ్ క్లాట్ అంటే చిన్న విషయం కాదు కదా. సమయానికి మా ఆయన వచ్చాడు కాబట్టి సరిపోయింది, లేకపోతే అసలు ఏం జరుగుండేదో కూడా I can't even imagine. అసలు అన్విత్ ఏమైపోయాడు, మా అమ్మ ఏమైపోయేదో, ఈయన ఏమైపోయేవాడు. Thank God, నిజంగా గాడ్ is great. నాకు ముందుగానే ఇది తెలిసింది. వెంటనే మేము హాస్పిటల్కి రావడం, ఇలా చూపించుకోవడం నిజంగా చాలా మంచిదైంది. లేదంటే ఏమైండేదో కూడా చెప్పలేము అసలు. మా నాన్నే నాకు తోడున్నాడు అనుకుంటున్నాను నేను. సో నాకేం కాకుండా మా నాన్నే కాపాడాడు నన్ను. సో thank you నాన్న. నాకు అన్నిటికన్నా బాధేసే విషయం ఒకే ఒకటి అనమాట. ఇలా అయిందని కూడా కాదు, వీళ్ళు ఈ డాక్టర్లు ఈ నర్సులు అసలు నరం దొరకలేదని చెప్పి నా చెయ్యి అంతా ఇలా బొక్కలు పెట్టేశాను అనమాట ఈయన క్యాన్వా పెట్టడానికి. చూడండి, ఈ చేతిలో ఒక ఫైవ్ టైమ్స్, ఈ చేతిలో ఒక ఫైవ్ టైమ్స్, ఫైనల్గా ఇది ఒకటైతే ఫిక్స్ చేశారు. అబ్బా, ఈ నొప్పి భరించడం కంటే నిజంగా ఫోన్ చూడకుండా ప్రశాంతంగా ఉండడం, ఆలోచించకుండా ఉండడం వెయ్యి రెట్లు మేలు అనిపిస్తుంది. అవి చూసారు కదా, అలా తగిలిచ్చున్నారు. మూడు, పొద్దున్నే ఒక ఆరు, నైట్ ఒక ఆరు, ఇలాగైతే నిద్ర లేవకముందే స్టార్ట్ చేసేస్తారు నాకైతే. బాబోయ్, అది తట్టుకోవడం కంటే కూడా నిజంగా అసలు ఓవర్ థింకింగ్ చేయకుండా ఉండడం వెయ్యి రెట్లు మేలు. ఇది చూస్తున్నారు కదా, మీరు కూడా ఎవరైనా ఓవర్ థింక్ చేసేవాళ్ళు, స్ట్రెస్ అయ్యే వాళ్ళు ఉంటే ఇప్పుడే మానేసేయండి, లేదంటే ఇలాగ నాలాగా హాస్పిటల్ బెడ్ మీద పడుకోవాల్సి వస్తుంది. So warning you. నాకైతే చప్పా పెట్టకుండా ఐసీయూలో తీసుకొచ్చి పడేశారు. అసలు పడేశారు, వాళ్ళ పాటికి వాళ్ళు నాకు ఇంజక్షన్లు ఇస్తున్నారు, సలైన్లు పెడుతున్నారు, ఇవన్నీ బీపీలు, హార్ట్ పీ, ఈసీజీలు అన్నీ తీసేస్తున్నారు. నాకు ఒక్క నిమిషం అసలు ఏం అర్థం కాదు. లిటరల్గా నా ఫీలింగ్ అదే అనమాట. ఎందుకంటే నాకు ఫస్ట్ అదేం చెప్పలేదు, నాకు బ్లడ్ క్లాట్ అయింది అది ఇదని. హెడేక్ అని వచ్చాను, ఎంఆర్ఐ స్కాన్ తీశారు, కింద రిపోర్ట్స్ చూసారు, మేడం కొంచెంసేపు రెస్ట్ తీసుకోండి, ఒక ఇంజక్షన్ వేస్తామని చెప్పి ఐసీయూలో తీసుకొచ్చి పడేశారు. ఇవన్నీ పెడుతున్నారు అనమాట. నాకు చాలా తీరిగ్గా చెప్పారు ఈ విషయము. ఆ తర్వాత కొంచెం స్పృహలోకి వచ్చాక ఇవన్నీ అర్థమయ్యాయి అనమాట. సో అదనమాట సంగతి. అనుకోకుండా ఒకరోజు నా లైఫ్లో ఇలాంటి రోజు వస్తుందని నేను ఎప్పుడు కల్లో కూడా అనుకోలేదు. It happens. ఇంక నుంచి కొంచెం జాగ్రత్తగా ఉంటాను, ఎక్కువ ఆలోచించకుండా కొంచెం పీస్ఫుల్గా ఉండడానికి ట్రై చేస్తాను, అన్ని మైండ్లోంచి తీసేసి.
అది అవదమ్మా.
సో ఇంతే అనమాట. Thank you for hearing. Bye.